కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం pawan kalyan గారిని మెడలో ఒక DCM అనే ట్యాగ్ వేసి, మీరు రాష్ట్రమంతా తిరగండి కానీ మీరు మాతో పాటు ఎక్కడికి రావద్దు అని చెప్పి సింపుల్ గా pawan kalyan గారి మెడలో ఒక ట్యాగ్ వేసి వదిలేశారు. సిబిఎన్ గారు అధికారంలోకి రావడానికి one of the main biggest reason Janasena పార్టీతో పొత్తు పెట్టుకోవడం. సో అటువంటి పొత్తులో విన్నింగ్ లో కూడా pawan kalyan గారు కీలక వ్యక్తిగా ఉన్నా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan గారిని పక్కన పెడుతున్నట్టుగా క్లియర్ గా తెలుస్తుంది. దానికి ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్తాను. ఎవరైతే ఈ వీడియో ముఖ్యంగా జన సైనికులు కానీ pawan kalyan గారి అభిమానులు చూస్తున్నారో, ఎందుకంటే నా వీడియోస్కి ఎక్కువగా జన సైనికులు pawan kalyan గారి అభిమానులు కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో వాళ్ళు ముఖ్యంగా చూడండి, మీ pawan kalyan గారిని సిబిఎన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టారు. ఏంటి ఎలా అనే చెప్తున్నాను అనుకుంటున్నారా? సిబిఎన్ గారు దావోస్కి వెళ్ళారు. ఆ దావోస్ ట్రిప్ లో సిబిఎన్ గారితో పాటు నారా లోకేష్ గారు కూడా వెళ్ళడం జరిగింది. మరి కూటమిలో ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారి పాత్ర ఎంతో ఎక్కువగా ఉన్నా సరే pawan kalyan గారిని ఎందుకు తీసుకెళ్లేదు అనేది బిగ్గెస్ట్ రీజన్. దీనికి మీరు కామెంట్స్ లో చెప్పండి ఎందుకనేది కూడా. నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్ గా సింగపూర్ ట్రిప్ కి కూడా సిబిఎన్ గారు నారా లోకేష్ గారు కూడా వెళ్ళడం జరిగింది. సింగపూర్ ఎందుకు వెళ్ళారంటే గతంలో 2014 నుంచి 2019 వరకు అమరావతికి ఏదైతే మాస్టర్ ప్లాన్స్ కానీ అమరావతిని ఎలా డిజైన్ చేయాలి ఏంటి అనేది ప్రతిపాదన ఇచ్చిందంతా కూడా సింగపూర్ కంట్రీతో ఒప్పందాలు జరిగాయి. సో దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమరావతికి సింగపూర్ కి మధ్య ఉన్న విభేదాలని కట్ చేసిన తర్వాత మళ్ళీ సిబిఎన్ గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సింగపూర్ ని మళ్ళీ తీసుకొద్దాము, గతంలో జరిగిన డీల్స్ ఏదైతే ఉన్నాయో ఆ డీల్స్ ని మళ్ళీ రెక్టిఫై చేయాలి అని చెప్పి కేవలం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యంగా ఐకానిక్ గా ఉన్న అమరావతి రాజధాని కోసం సింగపూర్ ట్రిప్కి వెళ్తే ఆ సింగపూర్ ట్రిప్ కి pawan kalyan గారు ఎందుకు తీసుకెళ్లేదు అనేది నాకు వచ్చిన, మీరు కామెంట్స్ లో ఇది కూడా చెప్పాలి ఎందుకనేది కూడా. సో ఇక్కడ అర్థమైంది ఏంటంటే క్లియర్ గా తెలుస్తుంది pawan kalyan గారిని మీరు స్టేట్ లోనే ఉండండి, మీకు పరిపాలనకి సంబంధం లేదు, ముఖ్యమైన పనులన్నీ నేను నా కొడుకు చూసుకుంటాము అని చెప్పి pawan kalyan గారిని కూటమిలో భాగస్వాములుగా చేసుకొని కూటమిలో అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan గారిని సింపుల్ గా మెడలో ఒక DCM అనే ట్యాగ్ వేసి పక్కన పెట్టారు. pawan kalyan గారిని పక్కన పెట్టడానికి ఇంకో బిగ్గెస్ట్ ఎవిడెన్స్ కూడా చెప్తా నేను. రీసెంట్ గా అమరావతి కోసం సెకండ్ టైం ల్యాండ్ పూలింగ్ తీసుకోవాలి అన్నప్పుడు కేబినెట్ మీటింగ్ లో pawan kalyan గారు అగేన్స్ట్ గా మాట్లాడారు, రెండోసారి ల్యాండ్ పూలింగ్ తీసుకోవద్దు అని.
pawan kalyan గారు చెప్పినా సరే pawan kalyan గారి మాటల్ని బేఖరారు చేస్తూ సెకండ్ టైం ల్యాండ్ పూలింగ్ కి సిబిఎన్ గారు, మినిస్టర్ నారాయణ గారు ప్రెస్ మీట్ మరీ చెప్పారు, సెకండ్ టైం ల్యాండ్ పూలింగ్ జరుగుద్ది అని చెప్పి. సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి? కూటమి పరిపాలనలో pawan kalyan గారి పాత్ర సున్నా, ఏమీ లేదు. ఆయన మాటల్ని కూడా పట్టించుకోరు, ఆయన్ని కూడా పట్టించుకోరు. చెప్పానుగా, సింపుల్ గా మెడలో ఒక డీసీఎం అనే ట్యాగ్ వేసి పక్కన పెట్టారు.